ఇరవై తొమ్మిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి Samuel పదహారవ అధ్యాయము ఏడవ వచనము. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. సహోదరి సహోదరులారా, ఒక మనిషి యొక్క పైరూపాన్ని చూసి సాధారణంగా మనుషులు అతనిని మంచివాడా చెడ్డవాడా అని అంచనా వేస్తూ ఉంటారు. కొందరు పైకి మంచివారుగా కనిపిస్తారు కానీ నిజంగా మంచివారై ఉండరు. మరికొంతమంది పైకి చెడ్డవారుగా అనిపించొచ్చు కానీ ఎంతో మంచి మనసును కలిగి ఉంటారు. అయితే మన ఆలోచనలకి ప్రభు ఆలోచనలకు ఎంతో వ్యత్యాసం ఉంటుంది. మనలాగా ప్రభు పై రూపాన్ని లక్ష్య పెట్టడు. మన హృదయంలోని ప్రతి ఆలోచన ప్రభువునకు తెలుసు. మంచిగా నటిస్తూ మనం మనుషులను మోసం చేయగలమేమో కానీ ప్రభుని మోసం చేయలేము. మనం ప్రభువునకు లోబడి భయభక్తులు గల జీవితాన్ని జీవిస్తూ మన హృదయంలో మంచి ఆలోచనలను కలిగి ఉండాలి. ఇతరులకు కీడు చేయాలి అని లేదా ఏదైనా నష్టం జరిగించాలి అని ఎప్పుడూ ప్రయత్నించకూడదు. మనం అనుకోవచ్చు, నేను ఇతరుల పట్ల ఎంతో మంచిగా ఉంటున్నాను, ఎన్నో మేలులను చేస్తున్నాను, వారు నా మంచితనాన్ని గుర్తించడం లేదు అని. ఇతరుల పట్ల మంచి ఆలోచనలను కలిగి ఉండి మంచిగా జీవిస్తున్నప్పుడు ఇతరులు మన గురించి ఏమనుకుంటారో అని ఆలోచించకూడదు. ఎవరు ఏమనుకున్నా మన మనసులో ఆలోచనలు ప్రభువునకు తెలుసు కదా. కేవలం మనుషులను సంతోషపెట్టే వారముగా కాకుండా ప్రభువుని సంతోషపెట్టే వారముగా మనం ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలం పైకి మంచివారముగా నటించే వారముగా కాకుండా మంచి ఆలోచనలను కలిగి ఉండి మీకు అంగీకారమైన జీవన విధానాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను వాక్య ప్రకారము ఉండేలాగున మార్చండి ప్రభువా. మీరే మమ్మల్ని సరిదిద్దండి తండ్రి. కేవలం మనుషులను సంతోషపెట్టే వారముగా కాకుండా ఇప్పుడు కూడా మిమ్మల్ని సంతోషపెట్టే వారముగా మేము ఉండాలి తండ్రి. మీకు లోబడి మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.